Hi everyone, welcome to my channel. ఈరోజు మనము సిక్స్త్ క్లాస్ మ్యాథ్స్లో నిష్పత్తి మరియు అనుపాతం లెసన్లో అభ్యాసం పన్నెండు పాయింట్ మూడులోని ప్రాబ్లమ్స్ చూద్దాం. ఓకేనా? ఇక్కడ ఏడు మీటర్ల వస్త్రం ధర పద్నాలుగు వందల డెబ్బై అయితే ఐదు మీటర్ల వస్త్రం యొక్క ఖరీదును కనుగొనండి అన్నారు. ఇక్కడ వచ్చి ఏడు మీటర్లు ఖరీదు ఎంత అంటే పద్నాలుగు వందల డెబ్బై రూపాయలు. ఓకేనా? ఇప్పుడు ఒక మీటర్ ఖరీదు ఎంతో కనుక్కుంటాం. ఒక మీటర్ అంటే ఈ ఏడుతో దీన్ని భాగిస్తే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ క్వశ్చన్లో ఏమన్నారు, ఐదు మీటర్లు అన్నారు కాబట్టి ఒక మీటర్కి ఇంత అయితే ఐదు మీటర్ల కంటే ఐదుతో గుణిస్తే సరిపోతుంది. ఓకేనా? ఐదు మీటర్లు ఐదుతో గుణిస్తే సరిపోతుంది. ఏడు ఒకట్ల ఏడు, ఏడు రెండుల పద్నాలుగు, ఏడు ఒకట్ల ఏడు సున్నా, అంటే రెండు వందల పది ఇంటూ ఐదు, దాన్ని గుణించామంటే ఐదు మీటర్లు ఎంతో మనకు తెలుస్తుంది. ఓకేనా? ఐదు సున్నాల సున్నా, ఐదు ఒకట్ల ఐదు, ఐదు రెండుల పది, అంటే వెయ్యిన్ని యాభై రూపాయలు అవుతుంది అనమాట ఐదు మీటర్లు అంటే. అర్థమైందా? దీన్ని ఏకవస్తు పద్ధతి అంటారు. అంటే ఫస్ట్ ఏడు మీటర్ల ధర ఇచ్చారు, దీంట్లో నుంచే మనం ఒక్క మీటర్ కనుక్కుంటాము. నెక్స్ట్ వచ్చి అన్ని ప్రాబ్లమ్స్ కూడా ఇదే ప్రాసెస్లో ఉంటుంది. ఓకేనా? ఒక మీటర్ అన్నప్పుడు ఈ ఏడు ఇటువైపు వెళ్తే భాగిస్తుంది, మనకు ఐదు మీటర్లు అన్నారు కాబట్టి ఐదుతో గుణిస్తాం. ఓకేనా? ఇప్పుడు ఐదు మీటర్ల ఖరీదు ఎంత అంటే వెయ్యి యాభై రూపాయలు. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఇక్కడ ఏక్తా పది రోజుల్లో మూడు వేల రూపాయలు సంపాదిస్తుంది, ముప్పై రోజుల్లో ఆమె ఎంత సంపాదిస్తుంది అంటే ఇప్పుడు పది రోజుల్లో మూడు వేలు, అప్పుడు ఒక రోజులో ఎంత అంటే మూడు వేలు బై పది. ఓకేనా? దీంతో భాగిస్తే సరిపోతుంది. ఇప్పుడు ముప్పై రోజులు కదా అడిగారు, ఆ ముప్పై రోజులతో దీన్ని గుణిచ్చేసామంటే ఎంతో మనకు తెలుస్తుంది. జీరో జీరో క్యాన్సిల్ అయింది. ముప్పై వేలు ఇంటూ తొమ్మిది అంటే సారీ మూడు వేలు ఇంటూ తొమ్మిది అంటే తొమ్మిది వేలు అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ముప్పై రోజులు ఆమె ఎంత సంపాదిస్తుందంటే తొమ్మిది. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. గడిచిన మూడు రోజుల్లో రెండు వందల డెబ్బై ఆరు మిల్లీమీటర్ల వర్షం కురిసినట్లయితే ఒక పూర్తి వారంలో, అంటే వారానికి ఏడు రోజులు కదా, ఏడు రోజుల్లో ఎన్ని సెంటీమీటర్ల వర్షపాతం పడుతుంది? వర్షం అదే రేటుతో పడుతూనే ఉందని భావించండి అన్నారు. ఇక్కడ మూడు రోజుల్లో వచ్చి రెండు వందల డెబ్బై ఆరు మిల్లీమీటర్లు అన్నారు. ఓకేనా? ఇప్పుడు ఒక రోజులో ఎంత అన్నప్పుడు మూడుతో భాగిస్తే సరిపోతుంది, అంతే కదా, ఏకవస్తు పద్ధతి ప్రకారము. సో ఇప్పుడు దీన్ని క్యాన్సిల్ చేస్తాము. మూడు ఒకట్ల మూడు, మూడు తొమ్మిదిల ఇరవై ఏడు, మూడు రెండుల ఆరు, అంటే తొంభై రెండు మిల్లీమీటర్లు. ఇక్కడ ఏడు రోజుల్లో అన్నప్పుడు ఏడుతో గుణించుకుంటాము. కానీ దానికంటే ముందు ఇక్కడ మిల్లీమీటర్లో ఇచ్చిన దాన్ని మనం సెంటీమీటర్లోకి అడిగారు కాబట్టి దీన్ని సెంటీమీటర్లోకి మార్చాలి. మనకి తెలుసు పది మిల్లీమీటర్లు ఈక్వల్ టు వన్ సెంటీమీటర్ అని కదా. ఇప్పుడు మనకు కావాల్సింది మిల్లీమీటర్ సెంటీమీటర్లోకి మార్చాలన్నప్పుడు one millimetre equal to one by ten centimetre అవుతుంది. ఓకేనా? దీన్ని బేస్ చేసుకొని మనం ఇప్పుడు దీన్ని పదితో భాగిస్తాం. ఓకే, మిల్లీమీటర్ పోతుంది, ఇక్కడ సెంటీమీటర్ వస్తుంది. ఇప్పుడు పదితో భాగించినప్పుడు నైన్ పాయింట్ టూ వస్తుంది అనమాట. ఓకే, ఇది క్యాన్సిల్ అయ్యి నైన్ పాయింట్ టూ. ఇప్పుడు ఏడు రోజుల కంటే నైన్ పాయింట్ టూ ఇంటూ ఏడుతో గుణిస్తే సరిపోతుంది. ఓకేనా? ఫస్ట్ మూడు రోజులు కన్నారు, ఒక రోజు కనుక్కున్నాము. వాళ్ళు ఇచ్చింది మిల్లీమీటర్లు ఇచ్చారు ఫస్ట్, ఇక్కడ సెంటీమీటర్లో కనుక్కోమంటున్నారు. సెంటీమీటర్లో భాగి కనుక్కోవాలంటే పదితో భాగిస్తే సరిపోతుంది. ఓకేనా? అప్పుడు తొమ్మిది పాయింట్ రెండు వచ్చింది. ఇప్పుడు ఏడు రోజులు కన్నారు కాబట్టి ఏడుతో గుణించుకుంటాం. ఓకేనా? ఏడు రెండుల పద్నాలుగు, ఏడు తొమ్మిదిలో అరవై మూడు, ఇది ఒకటి అరవై నాలుగు. ఇక్కడ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్కి ఒక్క డిజిట్ ముందుంది కాబట్టి ఆన్సర్లో కూడా ఇక్కడే పెడతాం అనమాట. ఇప్పుడు అరవై నాలుగు పాయింట్ నాలుగు సెంటీమీటర్. ఓకేనా? సెంటీమీటర్ల వర్షపాతం పడుతుంది. అర్థమైందా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. ఐదు కిలోల గోధుమల ధర తొంభై ఒకటి పాయింట్ యాభై అయితే ఎనిమిది కిలోల గోధుమ ధర ఎంత అన్నారు. ఇక్కడ వచ్చి ఐదు కిలోలు వచ్చి తొంభై ఒకటి పాయింట్ తొంభై ఒకటి పాయింట్ ఐదు సున్నా. ఇప్పుడు మనము ఒక కేజీ కనుక్కుంటాం. ఒక కేజీ అన్నప్పుడు ఏమి, ఈ తొంభై ఒకటి పాయింట్ ఐదు సున్నాని ఐదు ఇక్కడ ఉంది కదా, ఐదుతో భాగిస్తే సరిపోతుంది. ఇప్పుడు వీళ్ళు కనుక్కోమనింది ఏమి, ఎనిమిది కేజీలు కాబట్టి ఎనిమిది కేజీలు అంటే ఈ మొత్తాన్ని ఎనిమిదితో గుణిస్తే అప్పుడు ఎనిమిది కేజీలు ధర ఎంతో మనకు తెలుస్తుంది. ఓకేనా? ఇక్కడ ఐదుతో ఐదు ఒకటిలో ఐదు, ఒక్క నిమిషం, ఇక్కడ ఐదు ఒకటిలో ఐదు పోతే ఇంకా నాలుగు ఒకటి ఉంటుంది కదా, ఐదు ఎనిమిదిల నలభై, మళ్ళీ ఇక్కడ ఒకటి ఐదు ఉంటుంది, ఐదు మూడు పదహైదు, సున్నా. అంటే ఎంత వచ్చింది ఇక్కడ అంటే ఒక పాయింట్ ఇక్కడికి వస్తుంది కదా, పద్దెనిమిది పాయింట్ పద్దెనిమిది పాయింట్ మూడు సున్నా. ఇక్కడ ఇంటూ ఎనిమిది ఉంది కదా, ఇంటూ ఎనిమిది చేసామంటే ఎనిమిది సున్నాలు సున్నా, ఎనిమిది మూడు ఇరవై నాలుగు, ఎనిమిది ఎనిమిదిల అరవై నాలుగు, ఇది ఒక రెండు, అరవై ఆరు, ఎనిమిది ఒకట్ల ఎనిమిది, పద్నాలుగు. ఇక్కడ టూ డిజిట్స్ ముందుంది కాబట్టి ఈ ఆన్సర్లో కూడా ఇంత. అంటే ఎనిమిది కేజీల గోధుమల ధర ఎంత అంటే నూట నలభై ఆరు రూపాయల నలభై పైసలు అని. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి ఏం చెప్పారు ఇక్కడ, నూట ఎనభై మూడులో మూడు రూపాయల్లో ఎంత పరిమాణంలో గోధుమలు కొనుగోలు చేయొచ్చు అన్నారు. ఇక్కడ మనకి ఎన్ని రూపాయలకు వచ్చే ఐదు కేజీలు కదా, నూట ఎనభై మూడుకి అంటే ఎంత అన్నప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, తొంభై ఒక్క రూపాయల యాభై పైసలకి ఐదు కేజీలు అంట గోధుమలు వచ్చేది. ఓకేనా? ఇప్పుడు మనము ఒక్క రూపాయి కనుక్కుంటాం. ఒక్క రూపాయి కన్నప్పుడు ఐదు బై తొంభై ఒకటి పాయింట్ ఐదు సున్నా. ఇక్కడ నూట ఎనభై మూడు రూపాయలు కదా అడిగారు బి ప్రాబ్లంలో. సో దీన్ని వచ్చి నూట ఎనభై మూడుతో గుణించామనుకోండి, మనకి ఎంత అనేది తెలుస్తుంది, ఎన్ని కేజీలు అని. ఇప్పుడు ఇక్కడ చూడండి, దీనికి ఇది డబల్ అనమాట. ఓకేనా? దీనికి ఇది డబల్. సో ఐదు రెండుల పది కేజీలు వస్తుంది. ఓకే, ఇక్కడే చూడండి, తొంభై ఒకటి పాయింట్ ఐదు సున్నాకి ఇది డబుల్ కదా డబ్బులు. సో ఇది కూడా డబుల్ అవుతుంది, ఐదు రెండుల పది కేజీలు. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. నెక్స్ట్ ప్రాబ్లం చూస్తే గత ముప్పై రోజుల్లో ఉష్ణోగ్రత పదహైదు డిగ్రీల సెల్సియస్ పడిపోయింది. ఉష్ణోగ్రత తగ్గుదల రేటు ఎలానే ఉంటే రాబోయే పది రోజుల్లో ఉష్ణోగ్రత ఎన్ని డిగ్రీలు పడిపోతుంది అన్నారు. గత ముప్పై రోజుల్లో పదహైదు డిగ్రీల సెల్సియస్ పడిపోయింది. అప్పుడు రాబోయే పది రోజుల్లో ఎంత అన్నప్పుడు ఈ ఫస్ట్ ఒక రోజు కనుక్కుంటాం. ఒక రోజు కంటే ఏమి పదహైదు బై ఈ ముప్పై కిందికి వస్తుంది కదా. నెక్స్ట్ ఏమన్నారు, పది రోజుల్లో కాబట్టి పది రోజుల్లో అన్నప్పుడు ఈ మొత్తాన్ని పదితో గుణిస్తే సరిపోతుంది. ఓకేనా? పది ఒకట్ల పది, పది మూడుల ముప్పై, మూడు ఒకట్ల మూడు ఐదుల, అంటే ఐదు మిగిలిందనమాట. అంటే ఐదు డిగ్రీల సెల్సియస్ పడిపోయింది అని అర్థం. అర్థమైందా? ఇక్కడ ముప్పై రోజుల్లో పదహైదు డిగ్రీలు అయితే రాబోయే పది రోజుల్లో ఎంత అన్నారు కదా. సో ఒక రోజు కనుక్కుంటాం ఫస్ట్. ఒక రోజు కంటే ఈ పదహైదు బై ముప్పై అవుతుంది. పది రోజులు అన్నప్పుడు గుణించుకోవాలి. ఓకే, క్యాన్సిల్ పోయినాక ఐదు డిగ్రీల సెల్సియస్ పడిపోతుంది అని అర్థం. ఓకే, నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. షైనా మూడు నెలల కొరకు మూడు నెలల కొరకు పదహైదు వేల రూపాయలు అద్దె చెల్లిస్తుంది. ఒకవేళ నెలకు అద్దె ఒకే విధంగా ఉన్నట్లయితే ఒక మొత్తం సంవత్సరానికి ఆమె ఎంత చెల్లించాల్సి ఉంటుంది అన్నారు. ఇప్పుడు మూడు నెలలకు పదహైదు వేలు అయితే ఒక నెలకి ఎంత? పదహైదు వేలు బై మూడు. క్యాన్సిల్ చేసామంటే మూడు ఐదుల పదహైదు, అంటే ఒక నెలకి ఎంత అంటే ఐదు వేలు. ఓకేనా? సంవత్సరానికి అంటే పన్నెండు నెలలు కదా, పన్నెండు నెలలకి ఎంత అంటే ఈ మొత్తాన్ని పన్నెండుతో గుణిస్తే సరిపోతుంది. ఓకేనా? జీరో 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 పన్నెండు ఐదుల అరవై. సంవత్సరం మొత్తానికి ఎంత అంటే అరవై వేల రూపాయల అద్దె చెల్లించాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, మూడు నెలలకి పదహైదు వేలు అంటే మూడు నెలల పన్నెండు కదా, దీన్ని కూడా నాలుగుతో గుణిస్తే సరిపోతుంది. ఓకే, అరవై వేలు. నెక్స్ట్ ప్రాబ్లం చూస్తే నాలుగు డజన్ల అరటి పండ్ల ధర నూట ఎనభై రూపాయలు అయితే తొంభై రూపాయలకి ఎన్ని ఎన్ని అరటి పండ్లు కొనవచ్చు? ఎన్ని అరటి పండ్లు అన్నారు. ఓకేనా? ఇక్కడ చూడండి, నూట ఎనభై రూపాయలకి నాలుగు డజన్లు అయితే దీంట్లో సగం కదా, దీంట్లో సగం రెండు డజన్లు అంటే పన్నెండుల ఇరవై నాలుగు అరటి పండ్లు కొనవచ్చు. ఇలానే చెప్పచ్చు, లేదంటే మనకు తెలిసిన ఏకవస్తు పద్ధతి ద్వారా కూడా కనుక్కోవచ్చు. ఓకేనా? ఇక్కడ నాలుగు డజన్ల అరటి పండ్లు అంటే ఎంత? పన్నెండు కదా ఒక డజన్ అంటే పన్నెండు నాలుగు నలభై ఎనిమిది, నలభై ఎనిమిది అరటి పండ్లు వచ్చి నూట ఎనభై రూపాయలు కదా. మనకి తొంభై రూపాయలు కావాలి కాబట్టి ఫస్ట్ ఒక్క రూపాయి కనుక్కుంటాం. ఒక్క రూపాయి కన్నప్పుడు ఇది ఇటువైపు వస్తుంది కదా, నలభై ఎనిమిది బై నూట ఎనభై. ఇక్కడ మళ్ళీ తొంభై రూపాయలు కదా కావాల్సింది మనకి. తొంభై రూపాయలు కన్నప్పుడు దీన్ని తొంభైతో గుణించుకుంటాం. తొంభై ఒకట్ల తొంభై రెండుల నూట ఎనభై, రెండుతో రెండు రెండుల రెండు నాలుగు అంటే ఇరవై నాలుగు అరటి పండ్లు కొనవచ్చు. ఓకేనా? అలా లేదు అంటే దీంట్లో సగం డబ్బులు దీంట్లో సగం అంటే రెండు డజన్లు అంటే పన్నెండు రెండుల ఇరవై నాలుగు సరిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. చూడండి, డెబ్బై రెండు పుస్తకాల బరువు తొమ్మిది కిలోలు, అటువంటి నలభై పుస్తకాల బరువు ఎంత అన్నారు. ఇక్కడ డెబ్బై రెండు పుస్తకాలు వచ్చి తొమ్మిది కేజీలు అయితే ఒక పుస్తకం ఎంత ఫస్ట్ కనుక్కుంటాం. అండ్ తొమ్మిది బై డెబ్బై రెండు. ఓకే, ఇది వచ్చి భాగిస్తుంది కదా. ఇప్పుడు నలభై పుస్తకాలు కదా, నలభై పుస్తకాల బరువు కనుక్కోమన్నారు. సో ఈ మొత్తాన్ని కూడా నలభైతో గుణిస్తే మనకి కావాల్సిన ఆన్సర్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇది ఏ ఏకంతో పోతుంది చూడండి.
తొమ్మిది ఒకట్ల తొమ్మిది, తొమ్మిది ఎనిమిదిల డెబ్బై రెండు కదా. మళ్ళీ ఎనిమిది ఒకట్ల ఎనిమిది, ఎనిమిది ఐదుల నలభై, అంటే ఒకటి ఇంటూ ఐదు అంటే ఐదు, ఐదు కిలో ఐదు కేజీల బరువు అనమాట. నలభై పుస్తకాల బరువు ఎంత అంటే ఐదు కేజీలు. నెక్స్ట్ ప్రాబ్లం చూస్తే ఒక ట్రక్కు ఐదు వందల తొంభై నాలుగు కిలోమీటర్ల దూరం ప్రయాణించడం కొరకు నూట ఎనిమిది లీటర్ల డీజిల్ అవసరమవుతుంది. పదహారు వందల యాభై కిలోమీటర్ల దూరం ప్రయాణించడం కొరకు ట్రక్కుకు ఎంత డీజిల్ అవసరమవుతుంది అన్నారు. ఇక్కడ ఐదు వందల తొంభై నాలుగు కిలోమీటర్లు ప్రయాణించాలంటే నూట ఎనిమిది లీటర్ల డీజిల్ అవసరం. ఓకేనా? ఇప్పుడు ఒక కిలోమీటర్కి ఫస్ట్ కనుక్కుంటే ఏం చేస్తాము, నూట ఎనిమిది బై ఐదు వందల తొంభై నాలుగు కదా. మనకు కావాల్సిన లెక్కలో ఏమి, పదహారు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణించాలంటే ఎంత డీజిల్ కావాలి అనేది కనుక్కోవాలి మనం. సో పదహారు వందల యాభైని ఈ మొత్తంని పదహారు వందల యాభైతో గుణించామంటే మనకు కావాల్సిన ఆన్సర్ వస్తుంది. ఓకేనా? ఇక్కడ యాభై నాలుగు రెండ్ల నూట ఎనిమిది, యాభై నాలుగు పదకొండుల ఐదు వందల తొంభై నాలుగు. ఇప్పుడు పదకొండు ఒకట్ల ఇక్కడ పదకొండు ఒకట్ల పదకొండు పోతే ఐదు మిగులుతుంది. ఇక్కడ ఐదు యాభై ఐదు. సో పదకొండు ఐదుల యాభై ఐదు, పదకొండు సున్నాల సున్నా, నూట యాభై ఇంటూ రెండు అంటే మూడు వందల లీటర్లు కావాల్సి ఉంటుందన్నమాట. మూడు వందల లీటర్ల డీజిల్ కావాల్సి ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు ఇంత దూరం ప్రయాణించాలంటే నూట ఎనిమిది లీటర్ల డీజిల్ కావాలి. సో ఫస్ట్ ఒక కిలోమీటర్ అన్నప్పుడు దీన్ని కిందికి తెస్తాం, భాగిస్తుంది. ఇప్పుడు పదహారు వందల యాభై కిలోమీటర్లు అంటే ఈ మొత్తాన్ని పదహారు వందల యాభైతో గుణిస్తే మూడు వందల లీటర్ల డీజిల్ అనేది అవసరం ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. ఇక్కడ రాజు పది పెన్నులను నూట యాభై రూపాయలు కొనుగోలు చేశాడు. మరియు మనీషు ఏడు పెన్నులను ఎనభై నాలుగు రూపాయలకి కొనుగోలు చేశాడు. పెన్నులు ఎవరు చౌక చౌకగా పొందారో మీరు చెప్పగలరా? చౌకగా అంటే తక్కువ రేటుకు పొందారో మీరు చెప్పగలరా అన్నారు. ఇక్కడ వచ్చి రాజు పది పెన్నులు వచ్చి నూట యాభై రూపాయలు కొన్నాడు. అయితే ఒక పెన్ ఎంత? ఒక పెన్ను ఎంత అంటే నూట యాభై పై ఈ పదితో భాగిస్తే సరిపోతుంది కదా. జీరో జీరో క్యాన్సిల్ అయితే ఒక పెన్ వచ్చి పదహైదు రూపాయలు పెట్టి కొన్నాడు రాజు. తర్వాత ఇక్కడ వచ్చి మనీష్ కదా, మనీషు ఏడు పెన్నులు వచ్చి ఎనభై నాలుగు రూపాయలు కొన్నాడు. సో ఒక పెన్ను ఎంత కొన్నాడు అంటే ఎనభై నాలుగు బై ఏడు. ఓకేనా? ఇక్కడ ఏడు ఒకట్ల ఏడు, ఇక్కడ ఏడు ఒకట్ల ఏడు పోతే ఇంకొకటి ఉంటుంది నాలుగు, ఏడు రెండుల పద్నాలుగు. సో ఒక పెన్ను ఎంత? పన్నెండు రూపాయలు. ఇక్కడ రాజు వచ్చి ఒక పెన్ను పదహైదు రూపాయలు కొన్నాడు. ఇక్కడ మనీష్ వచ్చి ఒక పెన్నుని పన్నెండు రూపాయలు కొన్నాడు. ఇక్కడ క్వశ్చన్లో ఏమి చౌకగా ఎవరు పొందారు, తక్కువ రేటుకి ఎవరు అంటే మనీష్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఇక్కడ అనీష్ ఆరు ఓవర్లలో నలభై రెండు పరుగులు చేయగా అను అనూప్ ఏడు ఓవర్లో అరవై మూడు పరుగులు చేశాడు. ప్రతి ఓవర్కు ఎవరు ఎక్కువ పరుగులు చేశారు, ఎక్కువ వీళ్ళిద్దరిలో ఎవరు ఎక్కువ చేశారు అన్నారు. ఇక్కడ అనీష్ వచ్చి ఆరు ఓవర్లు ఆరు ఓవర్లకి నలభై రెండు పరుగులు చేశాడు. ఓకేనా? ఇప్పుడు ఒక ఓవర్కి ఎంత అంటే ఏమి? నలభై రెండు బై ఆరు. ఓకేనా? ఇక్కడ ఆరు ఒకట్ల ఆరు, ఆరు ఏళ్ళ నలభై రెండు. సో ఒక ఓవర్కి ఎన్ని పరుగులు చేశాడంటే ఏడు పరుగులు చేశాడు అనీష్. అనీష్ నెక్స్ట్ అనూప్ ఏమి ఏడు ఓవర్లు ఏడు ఓవర్లకి అరవై మూడు పరుగులు చేశాడు ఇక్కడ. ఇప్పుడు ఒక ఓవర్కి ఎంత అంటే అరవై మూడు బై ఏడు, ఏడు ఒకట్ల ఏడు, ఏడు తొమ్మిదిల అరవై మూడు. సో ఒక ఒక ఓవర్కి ఎన్ని పరుగులు చేశాడు? తొమ్మిది పరుగులు చేశాడు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ క్వశ్చన్లో ఏమి ఎవరు ఎక్కువ అన్నారు. ఏడు ఎక్కువ, తొమ్మిది ఎక్కువనా? తొమ్మిది కదా ఎక్కువ. కాబట్టి ఎవరు ఎక్కువ చేశారు అంటే అనుష్. ఓకేనా? అర్థమైందా మీకు? ఈ వీడియో కానీ యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా? All the best all of you. Bye.